వైద్యో నారాయణ. రచన కోసూరి లక్ష్మణరావు. మనసుంటే చివరి వరకు చదవండి. తప్పకుండా వస్తాయి మనసు మూలల్లో నుంచి బాష్పాలు. అవేమిటో మీరే తెలుసుకోవచ్చు. సుధా నర్సింగ్ హోంలో అడుగుపెట్టారు గుర్నాథంగారు. రెండు రోజుల్నుండి కొంచెం బాధగా ఉంది. డాక్టర్ని కలిస్తే మంచిదని వచ్చాడాయన. డాక్టర్ పరాంకుశం పేరున్న డాక్టర్. కాని జనాల్ని పీడించుకుని తింటాడని మహా చెడ్డపేరు. వైద్యం మటుకు చాలా బాగా చేస్తాడు. మంచి పేరుంది ఆ విషయంలో. డాక్టర్గారి రూంలోనికి అడుగుపెట్టారు గుర్నాథంగారు. నమస్తే, రండి, ఇక్కడ కూర్చోండి. ఇప్పుడు చెప్పండి, ఏమిటి మీ సమస్య? నాకేం కాలేదు, బాగానే ఉన్నాను. కాని ఎందుకో బాధగా ఉంది. ఎక్కడ నొప్పి? చెప్పలేను సరిగ్గా. అలా అయితే ఐదారు టెస్టులు చేయిద్దాం, అప్పుడు తెలుస్తుంది. నా సమస్య నాకొచ్చింది కాదు. మరి? సమాజంలో ఇలా అవినీతి పేరుకుపోవడం చూసి బాధగా ఉంది. సమాజానికేమైనా టెస్టులు చేయించండి. మీకేమైనా మతిపోయిందా? మీరు రావలసిన చోటు ఇది కాదు. ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి ముఖ్యమంత్రిని లేదా ఇతర మంత్రులను కలవండి. మీరు వెళ్ళండి, నాకు చాలా పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళని చూడాలి. అలాగే. వెళ్లే ముందు ఒక్కమాట. నేను నువ్వు కూడా ఈ సమాజంలో భాగమే. నేను ఉపాధ్యాయుడిగా పనిచేసి పదవీ విరమణ చేశాను. నువ్వు, అదే మీరు. భలేవారే, మీరు నాకంటే చాలా పెద్దవారు. నువ్వని పిలవండి, పర్వాలేదు. మంచిది నాయనా, ఇప్పుడు నేను వెళ్ళిపోతాను. అందరూ నీలాంటి అదృష్టవంతులు కారు. చాలామంది శాపగ్రస్తులు. వాళ్లను దేవుళ్లా కాపాడే బాధ్యత మీదే. ఇప్పుడు నువ్వు చూడబోయే పేషెంట్స్లో ఉన్న పేదవాళ్లను రోజుకి ఇద్దర్ని ఏం ఫీజు లేకుండా నువ్వే అన్ని ఖర్చులు భరించి టెస్టులు చేయించి ట్రీట్మెంట్ చేయించు. ఇలా వారం రోజులు చెయ్యి. నేను వారం తర్వాత మళ్ళీ వస్తాను. అప్పుడు మాట్లాడదాం. నీకు నచ్చితేనే, మంచిది అనిపిస్తేనే చెయ్యి. బలవంతమేం లేదు. నువ్వు ఫీజు తీసుకోనంత మాత్రాన పేదవాళ్ల జీవితాలు మారవు. కానీ వాళ్లకంధకారంలో ఆశాకిరణం కాగలవని మాత్రం చెప్పగలను. ప్రతిరోజూ చావుని దగ్గరగా చూసే డాక్టర్లు మీరే ఆస్తులు పోగేసుకుంటుంటే నాకు విచిత్రంగా ఉంది. మీ డాక్టర్లకే వైద్యం చేయించాలి బాబూ, ఏమనుకోకు. వెళ్ళిపోయారు గురునాథంగారు. డాక్టర్ పరాంకుశం ఆలోచనలో పడ్డాడు ఐదు నిమిషాలపాటు. ఎవరీ ముసలాయన? పిచ్చివాడు కాదుగదా? సమాజం, అవినీతి, ఆశాకిరణం, ఆస్తులు పోగేసుకోవడం అంటూ పెద్దమాటలు మాట్లాడుతున్నాడు. ఆయనను చూస్తే కోపం రావట్లేదు, గౌరవం కలుగుతోంది. తను బోలెడు సంపాదించాడు. నర్సింగ్ హోం కట్టుకున్నాడు. రెండు మేడలున్నాయి. హైదరాబాద్ శివార్లు నాలుగెకరాల భూమి ఉంది. బ్యాంకు బ్యాలెన్స్ నాలుగైదు కోట్లు పైనే ఉంటుంది. ఇప్పుడు తన వయసు యాభై ఏళ్లు. ఉన్న ఒక్క అబ్బాయి కూడా ఎండీ చేశాడు. అమెరికాలో ఉన్నాడు. తనూ భార్య పంకజం మాత్రమే ఇక్కడున్నారు. కొడుకు కోడలు అమెరికాలోనే సెటిలయ్యే అవకాశాలెక్కువ.
తాము బ్రతికుండగా ఇండియో వస్తాడో రాడో తెలీదు. నిజంగానే తనకి జబ్బు చేసిందా? వైద్యం చేయించుకోవాలా? ఏమిటి ఆలోచనలు? బెల్ నొక్కాడు తర్వాతి పేషెంట్ కోసం. ఒక ఆవిడ చిన్న పాపం తీసుకొచ్చింది. నిన్నటినుండి జ్వరం డాక్టర్గారు, కంగారుగా ఉంది. ఏం పర్వాలేదు, తగ్గిపోతుంది. ఊళ్ళో వైరల్ జ్వరాలున్నాయి. ఇవిగో ఈ మందులు ఇదే క్లినిక్లో ఉన్న మందుల షాప్లో తీసుకోమ్మా. మళ్లీ మూడు రోజుల తర్వాత వచ్చి చూపించు. తగ్గిన తర్వాత బలమైన ఆహారం పెట్టు. తొందరగా కోలుకుంటుంది అమ్మాయి. కూలీనాలీ చేసుకునేవాళ్లం బాబూ, తిండి దొరకడమే గగనం. మంచి తిండి తినే భాగ్యం మాకులేదు బాధతో చెప్పింది. డాక్టర్ బెల్ కొట్టాడు. బాయ్ రాగానే చెప్పాడు, ఈవిడ దగ్గర తీసుకున్న మూడు వందల రూపాయల ఫీజు తిరిగి ఇచ్చేయండి. అలాగే మన మందుల షాప్లో మందులు కూడా డబ్బులు తీసుకోకుండా ఇవ్వమని గంగాధర్కి చెప్పు. నాతో ఫోన్లో మాట్లాడమని చెప్పు, నేను చెప్తాను. అలాగే సార్. నమస్కారం చేసి, మీర్రండమ్మా నాతోపాటు. వచ్చినావిడ వంగివంగి దండం పెడుతూ బయటకు వెళ్ళింది. డాక్టర్ పరాంకుశం ఆశ్చర్యపోయాడు తనలో వచ్చిన మార్పుకు. ఏదో తెలియని ఆనందం. రూం బయట ఉండే బాయ్ నమస్కారం చేయడం చిత్రంగా అనిపించింది. వాడిప్పుడు ఉదయం వచ్చినప్పుడు మాత్రమే అలా పెడతాడు. బెల్ నొక్కాడు. మరో పేషెంట్. ఖరీదైన పేషెంట్లా ఉన్నాడు. వేళ్లకి రవ్వల ఉంగరాలున్నాయి. చెప్పండి డాక్టర్గారు. నాకు కొంచెం అజీర్తిగా ఉంది. రెండు రోజుల నుండి. తిన్నది అరిగినట్లేదు. కాస్త మంచి మందివ్వండి. అలాగే తగ్గిన తర్వాత మళ్ళీ బాగా ఆకలి వేయటానికి. అలాగే, ఇక్కడీ బెడ్మీద పడుకోండి, కాస్త చూస్తాను. ఈ మాత్రలు మూడు రోజులు వేసుకోండి. రెండు పూటలా. తగ్గిపోతుంది. మళ్ళీ రానక్కర్లేదు. అలాగే డాక్టర్గారు. వెళ్ళిపోయాడు అజీర్తి పేషెంట్. ఆకలి మంటలు ఒకవైపు, అన్నపురాసులు ఒకవైపు. ఒక మంచి కవి రాసిన మంచి పలుకులు గుర్తొచ్చాయి డాక్టర్కి. ఆ పూట ఇంకో పదిమంది పేషెంట్స్ను చూశాడు డాక్టర్. అందరూ కాస్తో కుస్తో డబ్బున్నవాళ్లే. ఫీజిస్తున్నాం కదా, ఎవరికోసం చేస్తాడు ఈ డాక్టర్ అనే భావనతో ఉన్నట్లనిపించింది. మొదటిసారి బాధనిపించింది. సాయంత్రం ఐదు గంటలకు మళ్లీ నర్సింగ్ హోంకు వచ్చాడు డాక్టర్. పదిమంది పేషెంట్సున్నారు. అందర్నీ చూశాడు. దాదాపు అందరూ పేదవాళ్లే. ఏ రోజుకారోజు కూలీ డబ్బులు సంపాదించేవాళ్లే. ముసలాయన మాటలు గుర్తొచ్చాయి. వాళ్ళెవరిదగ్గర డబ్బులు తీసుకోలేదు. మామూలు మందులు కూడా ఫ్రీ. మరీ ఖరీదైనవి అయితే మూడంతలు తగ్గించి ఇవ్వగలిగిన వాళ్ళ దగ్గర తీసుకున్నాడు. అందరూ వెళ్ళిన తర్వాత మెడికల్ స్టోర్ గంగాధర్ వచ్చి చెప్పాడు. ఈరోజు పన్నెండు వేల రూపాయల మందులు ఫ్రీగా ఇవ్వాల్సొచ్చింది. పర్వాలేదులే, లెక్కలన్నీ సరిగ్గా రాసి ఉంచు, తర్వాత చూస్తాను చెప్పాడు డాక్టర్. బయట రిసెప్షన్లో ఉన్న అమ్మాయి వచ్చింది. ఉదయం నుండి ఇప్పటికీ పద్దెనిమిది మంది దగ్గర డబ్బులు తీసుకున్నాం డాక్టర్. పన్నెండు మంది దగ్గర అసలు తీసుకోలేదు.
పర్వాలేదు, రోజూ నేను చెప్పినట్లే చెయ్యండి. అలాగే డాక్టర్గారు. వెళ్ళిపోయింది. ఆ రోజు చాలా సంతోషంగా ఉంది. రాత్రి ఎనిమిది గంటలకి తను పంకజం కారులో బయటికి వెళ్లారు. ముందు హిమాయత్ నగర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారు. మొదటిసారి స్వామివారు నాకు కొత్తగా కనపడ్డారెందుకో. గుడిబయట ఉన్న ముష్టివాళ్లకి డబ్బులిచ్చి మరీ చెప్పాడు. ఒరే, మీకు వైద్యం కావాలంటే మా నర్సింగ్ హోంకి రండి, ఊరికే చూస్తాను. అలాగే బాబూ, ధర్మప్రభులు. భార్య పంకజం మాత్రం భర్తలో వచ్చిన మార్పు బావుంది. గుడి నుండి దగ్గర్లో మినర్వా హోటల్కి వెళ్లారు. రెండు కాఫీలు మాత్రమే తాగారు. సర్వర్కి టిప్ మాత్రం యాభై రూపాయలిచ్చాడు. ఎప్పుడూ భర్త టిప్పివ్వడం చూడలేదు పంకజం. ఆ రాత్రి డాక్టర్కి బాగా నిద్రపట్టింది. కలలో దేవుడేదో అంటున్నాడు, సరిగ్గా అర్థం కాలేదు. మరుసటి రోజు ఉదయం నర్సింగ్ హోంకి వెళ్లాడు డాక్టర్. తిరునాలలా ఉంది నర్సింగ్ హోం. చాలామంది పేదవాళ్లొచ్చారు. ఆ రోజు రాబడి ఇంచుమించు సున్నా. ఆలోచించాడు. ఇలా కాదు, ఏదో చెయ్యాలి. రోజుకి యాభై మందికి టోకెన్లివ్వడం మొదలుపెట్టాడు. ఫ్రీగా వైద్యానికి, మందులకి. సుధా నర్సింగ్ హోం పేరు మారుమోగిపోయింది. డాక్టర్ని ఆకాశానికెత్తేశారు పత్రికల వాళ్లు, టీవీవాళ్లు. ఇంటర్వ్యూలు అడిగారు మార్పుకు కారణమని.
ఏం చెప్పాలో తెలియలేదు. మా అబ్బాయి వలన నేను ఇలా మారాను చెప్పాడు చటుక్కున. అమెరికాలో ఉన్న కొడుకు చూశాడు ఆ టీవీ ఇంటర్వ్యూ. తల్లే కొడుక్కి చెప్పింది చూడమని. ఆ రాత్రి ఫోన్ చేశాడు తండ్రికి. డాక్టర్ చెప్పాడు, నువ్వెలాగూ ఇక్కడకు రావు, మేమక్కడకు రాలేము, మా బ్రతుకులిక్కడే. ఈ ఆస్తులెవరికోసం? సంపాదించింది చాలు, ఇంకా వద్దనుకుంటున్నాను, మాకు ఉన్నది చాలు. నీక్కావాలంటే చెప్పు, మళ్ళీ సంపాదిస్తాను. వద్దు నాన్నా, నువ్విలా పేరు తెచ్చుకుంటే నాకు గర్వంగా ఉంది, నీ పక్కనే ఉండాలనుంది. సరేలే, జాగ్రత్త, కోడల్నడిగినట్లు చెప్పు, పిల్లల్ని చూడాలనుంది. దసరా పండక్కి రావటానికి ప్రయత్నం చెయ్యి చెప్పాడు కొడుక్కి. కొడుకు సమాధానం చెప్పలేదు. ఆ రాత్రి తల్లీ కొడుకులు చాలాసేపు మాట్లాడుకున్నారు. నాన్నా యజ్ఞం చేస్తున్నార్రా, ఒక్కరే. వారం రోజులు గడిచాయి. అంతకు ముందు వచ్చిన ముసలాయన మళ్లీ వచ్చాడు నర్సింగ్ హోంకి. అక్కడ ఉన్న స్టాఫ్కి తెలుసు ఆయన వచ్చిన తర్వాత డాక్టర్గారు మారారని, అలాగే తమందరికీ మంచి పేరు వచ్చిందని. ఆయన రాగానే అందరూ లేచి నుంచుని గౌరవం వ్యక్తం చేశారు. డాక్టర్ రూంలోనికి ముందు పంపారు. ఆయన రాగానే గుర్తుపట్టాడు డాక్టర్ పరాంకుశం. వెంటనే లేచి నమస్కారం చేశాడు. మీ వలన నేను మారాను, మీరెవరో నాకు తెలియదు, నన్ను మళ్లీ మనిషిని చేసినందుకు ధన్యవాదాలు వంగి దండం పెట్టాడు ముసలాయన. నూరేళ్లు వర్ధిల్లినాయనా, నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది, వెళ్ళొస్తాను. డాక్టర్ మాట్లాడే లోపల వెళ్ళిపోయాడు. ఆయన వెళ్తూ వెళ్తూ రిసెప్షన్లో ఏదో కాగితం ఇచ్చాడు డాక్టర్కివ్వమని చెప్పి. అప్పుడే డాక్టర్ దగ్గర్నుండి వచ్చినాయన ఈ కాగితం అక్కడే ఇవ్వొచ్చు కదా, అర్థం కాలేదు వాళ్లకు. డాక్టర్ ఆ కాగితం చదివాడు. ఒరే గురునాథం, ఎలా ఉన్నావ్? నేను బాగానే ఉన్నాను పైపైన, లోపల ఏం బాగాలేదు. ఉన్న ఒక్క కొడుకుని డాక్టర్ చేశాను, నీకు తెలుసు.
మా ఆనందానికి అంతులేదు వాడు డాక్టరైనప్పుడు. ఇప్పుడు నర్సింగ్ హోం కూడా కట్టాడు. వాళ్ళమ్మ పేరు పెట్టాడు, సుధా నర్సింగ్ హోం. కాని తల్లితనం రాలేదు. డబ్బు సంపాదనలో పడ్డాడు. పేదవాళ్లను కూడా వదల్టంలేదు. వాడు చేస్తున్న పని దేవుడిక్కూడా నచ్చలేదు. సుధను తీసుకుని వెళ్ళిపోయాడు. వాడికి ఉన్న ఒక్క కొడుకు, అదే నా మనవడు, అమెరికా వెళ్ళిపోయాడు. వాడితో నేను కూడా ఉండలేక మా ఊరు ఉండ్రాజవరం వచ్చేశా. సొంత ఇంట్లోనే ఉంటున్నాను. ఒక్కడిని. నేను, నీ చెల్లెలు సుధా మూడేళ్ల క్రితం వెళ్ళిపోయింది. నేను ఒంటరిని. నా కొడుకు ఒంటరి. మనవడూ ఒంటరి. కొడుక్కి చెప్పినా వింటాడని నాకు నమ్మకం లేదు. ఉన్న తేలికైన బంధం కూడా తెగిపోతుందేమోనన్న భయం నన్ను మాట్లాడనివ్వలేదు. చిన్ననాటి స్నేహితుడవు, నీకైనా నా బాధ చెప్పుకోలేకపోతే ఎలా? అందుకే ఇలా ఉత్తరం రాస్తున్నాను. ఫోన్ చేసి నీతో మాట్లాడలేను. పొలాలు చూసుకోవాలనే నెపంతో కొడుకు దగ్గర్నుండి వచ్చేశాను. నీ చెల్లెల పిలుపు వచ్చేలోపల మావాడు మారితే బాగుండును. మీరంత క్షేమమని తలుస్తాను. ఉంటాను. నీ బాల్యమిత్రుడు సుబ్బరామయ్య. డాక్టర్ పరాంకుశం చిన్నపిల్లాళ్లా ఏడుస్తున్నాడు. కళ్ళు తుడుచుకోటం కూడా మర్చిపోయాడు. చూస్తున్న స్టాఫ్ ఏం మాట్లాడలేకపోయారు. రాత్రి భార్య పంకజానికి అంతా చెప్పాడు వివరంగా. ఉదయమే నాన్న దగ్గరకు వెళ్లాలని ఉదయమే లేచి బయల్దేరారు. కారెక్కబోతుంటే ఇంకో కారు వచ్చి ఆగింది. అందులో నుండి కొడుకు, కోడలు, మనవరాళ్లు దిగారు. సంతోషం పట్టలేకపోయారు. మిమ్మల్ని చూడాలని అనిపించింది నాన్నా, దసరా వరకు ఆగలేకపోయాను. అప్పుడే ఇంకో పాతకారు వచ్చి ఆగింది. దాంట్లో నుండి తండ్రి, ఆ ముసలాయన దిగారు. పరాంకుశం అతని భార్య పంకజం ఆ ఇద్దరి కాళ్లకి దండం పెట్టారు. లేరాలే, నువ్వు మారతావనుకోలేదు. వీడు నా స్నేహితుడు గుర్నాథం. స్కూల్ మాస్టర్గా చేసి రిటైరయ్యాడు. పిల్లలను బాగుచేయటమే వీడి పని అంటూ ఆ ముసలాయన జబ్బమీద ఒకటిచ్చాడు చిన్నగా. పిల్లలను కాదు, ఈ తాతయ్య మమ్మల్ని కూడా మార్చాడు. ఫోన్లో ఆయన మాట్లాడిన విషయాలన్నీ చెప్పాడు పరాంకుశం కొడుకు. మేము తిరిగి వచ్చేశాం నాన్నా. అమ్మమ్మతోటే ఉంటాం. అదే సుధా నర్సింగ్ హోంలో డాక్టర్లుగా. అమ్మ కూడా చెప్పింది నువ్వు యజ్ఞం చేస్తున్నావని. వీలుంటే అన్నీ సర్దుకొని వచ్చేయండి, లేకపోతే మేం పోయిన తర్వాతైనా రండి అని చెప్పింది అమ్మ. అమ్మ ఎప్పుడూ ఏమీ అడగలేదు. అందుకే అమ్మ మాట మీద గౌరవం ఉండి వచ్చేశాం ఇండియాకి పూర్తిగా. ఆ రోజు నుండి సుధా నర్సింగ్ హోం తెలియని వాళ్లు లేరు. ప్రతి డాక్టరూ తలుచుకుంటే ఒక సుధా నర్సింగ్ హోం ప్రతి వీధిలో ఉండి తీరుతుంది. ముసలాయన మాత్రం తనకు వస్తున్న పెన్షన్ డబ్బులను ప్రతీ నెలా డాక్టర్ పరాంకుశానికిస్తూనే ఉన్నాడు. దేవుడి తలంబరాలలో కలిపే ముత్యాల్లా. ఆ డబ్బులను తన డబ్బులతో కలిపి ప్రజాసేవ చేస్తూనే ఉన్నాడు కొడుకుతో కలిసి డాక్టర్ పరాంకుశం. మునుపెన్నడూ అంత ఆనందం కలగలేదు. వెతుక్కుంటే ఆనందం కూడా మన పక్కనే ఉంటుందని తెలిసింది పరాంకుశానికి మొదటిసారిగా.